Praise Lord. JesusAlmightyGod కుటుంబ సభ్యులందరికీ దేవుని నామమున వందనాలు చెల్లించుకుంటున్నాను. జాషువా బ్రదర్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగనే ఈ అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతి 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 నాయన పరిశుద్ధ మహిమగల రాజా, మహిమల రాజా, నీ బంగారు పాదములకు వందనాలు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవ నీకే వందనాలు స్తోత్రాలయ. దేవా తండ్రి, ఈ దినమున రాజా రాజా వాక్యం ద్వారా మాతో మాట్లాడుచున్న దేవా నీకే వందనాలు స్తోత్రాలయ్యా. దేవా తండ్రి యేసయ్య, వాక్యం ద్వారా మమ్మల్ని మేము స్థిరపరచుకుని అయ్యా దేవా నీకు సాక్షుల వలె జీవించే జీవితాలను మాకు దయచేయమని, వాక్యంతో మమ్మల్ని మేము అంటుకట్టుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని దేవా తండ్రి యేసయ్య నీ కృపను రాజాద్రాజ మాకు దయచేసి దేవా తండ్రి యేసయ్య మేము రాజాద్రాజ నీ రాజ్య వ్యాప్తిగా దేవా తండ్రి యేసయ్య వినియోగించబడే స్త్రీల ఉండిలా సహాయము దయచేయమని త్వరలో రానున్న ప్రభు యేసు నామమున అతి మిక్కిలి వినాను అడిగి వేడుకుంటున్నాను యేసయ్య, ఆమేన్. ఈ దినము నేను ఎన్నుకొనిన అంశము స్త్రీల యొక్క ప్రాధాన్యత. అయితే ఆది యందు దేవుడు స్త్రీ పురుషులను సృజించినప్పుడు వారిద్దరిని సమానముగా దేవుడు సృజించి ఉన్నాడు. వారిని వేరువేరుగా సృజించలేదు, కానీ దేవుని స్వరూపమందు దేవుని రూపములో వారిద్దరిని సృజించి ఉన్నాడు. దేవుడు సృష్టిని మనం చూసిన చూసినట్లయితే ఆ సృష్టి చివరాఖరికి దేవుడు స్త్రీతోనే ఆ సృష్టిని ముగించి ఉన్నాడు. అది ఎట్టి రీతిగా అంటే, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు తలంచి నరుడు ఆ ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి తన పక్కటి ఎముకలోంచి ఒక ఎముకను తీసి ఆ ఎముకను మాంసంతో పూడ్చి తనని స్త్రీగా నిర్మించి దేవుడు తనకు సాటి అయిన సహాయకురాలిగా ఆదాముకు హవ్వను ఇచ్చి ఉన్నాడనమాట. అంటే వారిద్దరిని వేరువేరుగా దేవుడు చేయలేదు, కానీ సమానముగా దేవుడు వారిద్దరిని చేసి ఉన్నాడు. దేవుడు స్త్రీ పురుషులను సమానముగా చేసి వారికి సమాన హక్కును దయచేసి ఉన్నాడు అనమాట. అలాగే దేవుడు ఈ భూలోకమునకు రా రావడానికి ఆ ఎన్నుకొనిన స్త్రీ మరియమ్మ గారు. దేవుడు ఒక దూతని మరియమ్మ గారి దగ్గరికి పంపించి నీవు గర్భవతి అవుతావని చెప్పినప్పుడు ఆమెనే ఆమె నేను పురుషుని ఎరుగని దానిని నేను ఎట్టి రీతిగా గర్భవతిని అవుతాను అని చెప్పి మాట్లాడినప్పుడు, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భము ధరిస్తావు అని చెప్పినప్పుడు తను ఏమీ ఆలోచించకుండా నేను దేవుని నా గర్భంలో మోయుటకు నేను సంతోషించుచున్నానని చెప్పి తను ప్రత్యుత్తరం ఇస్తాదనమాట. అంటే ఆ సమయంలో తను వెళ్ళి నేను యోసేపును పర్మిషన్ అడిగి వస్తాను, లేదంటే నా కుటుంబ సభ్యులు నేను పర్మిషన్ అడిగి వస్తాను ఏమీ చెప్పలేదు. కానీ స్వేచ్ఛగా తను ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయము ఆ దూతకి చెప్పగలిగింది. అంటే దేవుడు స్త్రీకి స్వేచ్ఛగా నిర్ణయం తీసుకునే అవకాశాన్ని కూడా దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఎవరో ఆలోచన మీద తను ఉండడము కాదు, కానీ దేవుడు తనని తాను స్వేచ్ఛగా ఒక నిర్ణయం తీసుకోవడానికి హక్కు దేవుడు వారికి ఇచ్చి ఉన్నాడు అనమాట. అలాగే మనము దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసిన స్త్రీల గురించి ఇప్పుడు చూద్దాము. వారిలో ఫస్ట్గా చూస్తే మనము షిఫ్యా పుయాని మనం చూడగలము. వీరు రాజైన ఫరో దగ్గర పనిచేయు మంత్రసానులు. వీరి గురించి మొదటి నిర్గమకాండము మొదటి అధ్యాయము పదిహేను నుంచి ఇరవై రెండు వచనాల్లో వీరి గురించి మనం చేయగలము చూడగలము. అయితే రాజు ఆజ్ఞ ఇచ్చి హెబ్రీ స్త్రీలు పుట్టబోయే కుమారుల కుమారులను మీరు చంపవలెనని వారికి ఆజ్ఞ ఇచ్చినప్పుడు వారు దేవునికి భయపడి వారిని చంపక రాజు దగ్గరకు వచ్చి అబద్ధం చెప్తారనమాట. ఏమని చెప్తారంటే, హెబ్రీ స్త్రీలు చాలా తెలివైన వారు, వారు మేము వెళ్ళక మునిపే కాన్పు కని ఉన్నారు అని చెప్పేసి అబద్ధము చెప్పి ఆ వా హెబ్రీ కుమారుల హెబ్రీ స్త్రీల కుమారులను వారు కాపాడిన వారయ్యారు. అంటే దేవుడు వారిని గొప్ప కార్యములు చేయుటకు వారిని ఎంచుకుని ఉన్నాడు. అలాగే ఆ స్త్రీలలో మనం చూసినట్లయితే మిర్యాము మోషేను జమ్ము పెట్టెలో పెట్టి ఆ ఒక నదిలో వదిలినప్పుడు మిర్యాము ఎంతో తెగింపుతో ఆ నదిలో ఏ తన తమ్ముడి వెంటే వెళ్ళి తన తల్లి తనకు ఆజ్ఞాపించిన రీతిగా తాను మోషేని కాపాడుకొనుటూ కాపాడుకుంటూ ఫరో కుమార్తె వరకు ఆ బిడ్డని చేర్చుతుంది. అంటే ఈ దారి మార్గంలో ఆ నదిలో ఎన్నో రాళ్ళు ఉండొచ్చు, ఎన్నో ఇబ్బందులు ఎదురై ఉండొచ్చు. రాజు తనని చూసినడలా తను అక్కడే చనిపోయి కూడా ఉండొచ్చు. కానీ వీటన్నిటిని ఎరిగి కూడా తన తల్లి ఆజ్ఞాపించిన రీతిగా దేవునికి లోబడి తను తల్లికి లోబడి ఆ బిడ్డని వెంబడిస్తూ వెళ్ళిన స్త్రీలలో మిర్యాము ఒకటి. అయితే అలాగే మిర్యాము ఆ దేవుడు ఐగుప్తీలను ఆ ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీయులను కనాను దేశమునకు తీసుకువెళ్ళు మార్గములో ఎర్ర సముద్రము వచ్చినప్పుడు మోషే తన చేతులుంచి ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసినప్పుడు క్రింద ఆ మిర్యాము తంబుర సితారనాదములతో స్తుతిస్తూ దేవుణ్ణి ఆ ఎర్ర సముద్రమును ఆ ఇశ్రాయేలీయులను దాటించిన సంగతి కూడా మనము ఇక్కడ నిర్గమకాండంలో మనము చూడొచ్చు అనమాట. అంటే దేవుణ్ణి తను ఎట్టి రీతిగా స్తుతించిందంటే తన ప్రతి కష్టంలో కూడా దేవుని స్తుతించగలిగిన రీతిలో తను ఉంది. కాబట్టి ఒక ప్రవక్తనిగా కూడా దేవుడు తనని ఎంచుకుని ఉన్నాడు అనమాట. దేవుని గొప్ప కార్యములు చేయుటకు దేవుడు తనని ఎంచుకున్నా ఎంచుకుని ఉన్నాడు. అలాగనే మనము భర్తలను కాపాడుకున్న స్త్రీలను గురించి ఇప్పుడు చూద్దాము. అయితే మొదటిగా మనము సిప్పోరాని చూద్దాము. నిర్గమకాండము నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మోషే చనిపోయే సమయంలో సిప్పోరా ఒక వాడిగల రాయిని తీసుకుని తనకి సున్నతి చేసి, ఈనాటి నుంచి నీవు నాకు నిజమైన రక్త సంబంధమైన పెనిమిటి అని చెప్పి తనను అక్కడ ధైర్యముగా తను కాపాడుకున్న విధానాన్ని మనం చూడొచ్చు. అలాగే మీకాలు రాజైన సౌలు కుమార్తె, ఈమె దావీదును కాపాడిన రీతిని మనము మొదటి సమూయేలు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదకొండు నుంచి పదిహేడు వచనాల్లో మనము చూడగలము. ఆ దావీదును సౌలు చంపుటకు ఉద్దేశించినప్పుడు మీకాలు దావీదును దాచిపెట్టి తన రా తండ్రి అయిన సౌలుకి అబద్ధము చెప్పి దావీదుని రక్షించుకుంటదనమాట. అక్కడ అబద్ధమని గాని సౌలుకి తెలిసిన ఎడల మీకాలు చనిపోయే పరిస్థితిలో కూడా తను ఎంతో ధైర్యం వహించి తన భర్తను కాపాడుకొనిన రీతిని మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అలాగే తెగింపుతో తన వంశాభివృద్ధిని కాపాడుకునిన స్త్రీని మనం చూసినట్లయితే తామారు. యూదా వంశములను ఆ వంశమును కాపాడిన స్త్రీ తామారు అనమాట. ఈమె తప్పు చేసింది కానీ తన వంశాన్ని కాపాడుకుందనమాట. ఆ తన వంశంలోంచి మనము ఆ యేసుక్రీస్తును కూడా మనము చూడగలము. మన తండ్రి అయిన యేసుక్రీస్తును మనము ఈ వంశంలోంచి రావడమే రావడం కూడా మనం చూడగలం. యూదా గోత్రపు సింహము కింద ఆయన ఈ భూలోకానికి రావడం మనం చూడగలం అనమాట. అలాగే మోయాబురాలైన రూతు, ఈమె ఆ మోయాబు అనగా మనకి తెలుసు లోతు అక్రమ సంబంధము. అయితే ఈమె అహైందవురాలైన తన పెనిమిటితో ఉన్న పది సంవత్సరములు ఆ నయోమి దేవుడను తను ఎరిగి, దేవాది దేవుడను తను ఎరిగి దేవునికి లోబడి తన భర్త చనిపోయాక నయోమి తిరిగి బెత్లెహేమునకు వచ్చే సమయంలో నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని చెప్పి తన కుటుంబాన్ని విడిచిపెట్టింది, తను పుట్టి పెరిగిన ఊరిని విడిచిపెట్టింది, దేవుణ్ణి తట్టు తిరిగింది, తన అత్తను ఆనుకుంది. తను బెత్లెహేమునకు మనం రావడం చూడగలం. అంటే ఎంత కష్ట సమయంలో కూడా తను తన అత్తగారిని విడిచిపెట్టలేదు. అలాగే తాను నమ్ముకున్న దేవునికి లోబడిందనమాట. ఓర్పు అయితే దేవుణ్ణి ఎరగలేదు, దేవుణ్ణి విడిచిపెట్టింది, తన అత్తగారిని విడిచిపెట్టింది, తిరిగి మోయాబుకు వెళ్ళిపోయింది. కానీ రూతు ఎంత కష్టము అని తెలిసినా సరే తన అత్తని విడిచిపెట్టక ఎంతో ధైర్యము ధైర్యముతో తన అత్తతో తన అత్తను వెంబడించిన స్త్రీగా మనము ఇక్కడ రూతును చూడగలం. అలాగే రాహాబు, మనము రాహాబును చూసినట్లయితే వేగుల వారు, ఇశ్రాయేలు వేగుల వారు తన ఊరికి వచ్చినప్పుడు వారిని దాచిపెట్టిన స్త్రీ రాహాబు. తను సేవకులు సైనికులు వస్తారు ఇక్కడికి వచ్చి వేగుల వారు వచ్చారా అన్నప్పుడు వారు రాలేదని వారికి అబద్ధం చెప్పి వేగుల వారిని రక్షించిన స్త్రీ రాహాబు అనమాట. అయితే వారు వెళ్తూ ఒక దారమును నీ కిటికీ కట్టుము, నీ కుటుంబంలో ఉన్న ఈ ఇంటిలో ఉన్న ఎవరిని మేము చంపము అని చెప్పి తను చెప్పినప్పుడు ఎంతో విశ్వాసంతో కడుతుంది. అయితే కోట గోడల మీద తను నివసిస్తూ ఉంటదన్నమాట. అయితే ఈ యుద్ధానికి వచ్చినప్పుడు ఫస్ట్గా కూలీవి ఏమిటంటే కోట గోడలు. అయితే తను ఎంతో విశ్వాసంతో దేవుని మీద నమ్మకం ఉంచింది, తన కుటుంబాన్ని రక్షించుకోగలిగింది అనమాట. అయితే విశ్వాసాన్ని గురించి నేను ఒక స్టోరీ చెప్తాను. ఏమిటంటే ఒక యువకుడు ఉంటాడు. వారు హిల్స్కి వెళ్తారు, అంటే కొండల ప్రాంతానికి వెళ్ళి హైకింగ్కి వెళ్తారనమాట. హైకింగ్కి వెళ్ళినప్పుడు కొండ ఎక్కడానికి ప్రయత్నిస్తారు. అయితే అనుకోకుండా ఒక రోజు ఏమవుతుందంటే వారందరూ తప్పిపోతారు. తప్పిపోయినప్పుడు ప్రతి ఒక్కరూ తుఫాను గాలి వస్తుంది, ప్రతి ఒక్కరు దిగి పారిపోతూ ఉంటారు. వారు పారిపోయిన సమయంలో తప్పిపోతారనమాట. అయితే ఈ యువకుడు దిగుతున్న సమయంలో ఆగిపోతాడు అక్కడ. ఎందుకంటే దిగడానికి తనకి స తాడు ఉండదు అనమాట. దిగడానికి ఒక హాఫ్ తాడు ఉంటుంది, హాఫ్ తాడు పట్టుకుని ఉండిపోతాడు. అయితే ఒక కొంచెంసేపటి తర్వాత తను అనుకుంటాడు, నేను చనిపోతాను, ఎవరు నన్ను కాపాడడానికి రావట్లేదు, అయితే రేపు పొద్దుట వరకు నేను ఇలా వేలాడేగా వేలాడి ఉంటే మట్టుకి నేను బ్రతుకుతాను, తాడు వదిలేస్తే నేను చనిపోతాను అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. కొంచెంసేపటికి తనకు ఒక స్వరం వినిపిస్తుంది. ఏమనంటే, నా కుమారుడా, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడకు, నీ చేతిలో ఉన్న తాడుని విడిచిపెట్టు, నేను నిన్ను కాపాడుతాను అని. అయితే తను ఇంకా గట్టిగా తాడును పట్టుకుని ఇదంతా నా భ్రమ అని చెప్పేసి తను ఆ స్వరాన్ని విడిచిపెట్టేస్తాడు. మరలా కొంచెంసేపటికి మరలా స్వరం వినిపిస్తుంది, నా కుమారుడా, నువ్వు ఆ తాడుని విడిచిపెట్టు, నేను నిన్ను కాపాడుతాను అని. మరలా తను ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. ఇది దేవుని స్వరం అయితే కాదు, నేను ఏదో భ్రమపడుచున్నాను అనుకుంటాడు. అయితే మరలా కొంచెంసేపటికి మళ్ళీ స్వరం వినబడుతుంది, నా కుమారుడా, నేను నీ నిన్ను నా అరచేతిలో చెక్కుకొని ఉన్నాను, నేను నిన్ను కాపాడుతాను అని చెప్పేసి. అయితే ఆ స్వరం వచ్చినప్పుడు కూడా తను దేవునికి లోబడడు, దేవుని మీద విశ్వాసం ఉంచడు, ఇంకా గట్టిగా తాడును పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. అయితే ఇంకా ఆ స్వరం వినబడదు. రేపటి ఉదయం నాకు తను ఏమవుతాడంటే చనిపోయి ఉంటాడు. చనిపోయి ఉన్న సమయంలో వారి స్నేహితులు తనని వెతుకుని వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు తన్ని చూసిన తను చూసినప్పుడు తనకి నేలకి ఎంత గ్యాప్ ఉంటుందంటే ఒక అడుగు గ్యాప్ ఉంటుంది అనమాట. అంటే ఆ తాడును విడిచిపెడితే తను నేల మీదకి దిగిపోతాడు, నడుచుకుంటూ తను వెళ్ళిపోవచ్చు. అయితే తను అవిశ్వాసముతో దేవుని నమ్మక ఆ తాడును గట్టిగా పట్టుకుని ఉన్నాడు కనుక తను చనిపోయాడు. అంటే ఇక్కడ రాహాబు మనము చూసినట్లయితే ఎంత విశ్వాసముతో ఉందంటే జీవము గల దేవుని తట్టు తిరిగింది, దేవుని యందు విశ్వాసం ఉంచింది, దేవునికి లోబడింది, ఇశ్రాయేలు జనాంగములో ఒక జనమైందనమాట. అంటే మనము విశ్వాసముతో దేవునికి దేవుని తట్టు తిరిగి ఉన్నట్లయితే దేవుడు మనల్ని కాపాడుతాడని అనమాట. అయితే అలాగే ఇక్కడ మనము తిరగలి విసురు స్త్రీని కూడా ఇక్కడ మనం చూడొచ్చు, కిష్బేషేతు. ఈమె అబీమెలెకు గర్వంతో విర్రవీగుతూ వారందరినీ చంపడానికి వచ్చినప్పుడు పురుషులు స్త్రీలు అక్కడ ఉన్నను పురుషులు ఎంతో భయపడుతూ ఉంటారన్నమాట. అయితే ఈ స్త్రీ ఆ భయపడుతున్న సమయంలో కూడా ఎంతో ధైర్యముగా తన చేతిలో ఉన్న తిరగల రాయిని అబీమెలెకు జనాంగము వైపు విసిరి వారిని హతము చేస్తదన్నమాట. అంటే ఈమె ధైర్యము దేవుని యందు ఎంతో ధైర్యంగా ఉంది, దేవుని మీద విశ్వాసముతో ఆ రాయిని విసరగలిగింది, తన చేతిలో ఉన్న ఆ పాత్రను విసిరింది, తన జనాంగాన్ని కాపాడుకుంది. అయితే ఇప్పుడు స్త్రీలు దేవుని చేతిలో ఒక పనిముట్లు. మీరు దేవుని చేతిలో ఒక పనిముట్లు అయి ఉన్నప్పుడు మీరు ఎట్టి రీతిగా వాడబడుతున్నారు? ఒక్కసారి ప్రతి ఒక్కరూ వారిని వారు ప్రశ్నించుకోండి. దేవుడు చేతిలో ఉన్న మనము ఏ రీతిగా వాడబడుతున్నాము? దేవుని కొరకు వాడబడుతున్నామా? లోకము కొరకు వాడబడుతున్నామా? ఏ రీతిగా మన పనితనం మనం చూపిస్తున్నాం? దేవుని తట్టు తిరిగిన వారుగా ఉన్నామా? లోకము తట్టు తిరిగిన వారుగా ఉన్నామా? దేవుని లోబడిన వారుగా ఉన్నామా? దేవుణ్ణి విడిచిపెట్టే వారుగా ఉన్నామా? దేవుని చేతిలో ఒక పనిముట్టుగా దేవుని రాజ్య వ్యాప్తికై మనము వినియోగపడుతున్నామా? ఈ లోకానుసారంగా జీవిస్తూ రాకడికి ఇంకా సమయం ఉందని చెప్పి ఈ లోకంలో బ్రతుకుతున్నామా? ఒకసారి ప్రతి ఒక్కరూ వారిని వారిని ప్రశ్నించుకోండి. దేవుడు సమాధానం మీకు దయచేస్తాడు. అలాగే దేవుడు చెప్పినట్లు చెప్పిన రీతిగా పిల్లల్ని పెంచిన స్త్రీలను ఇప్పుడు మనం చూద్దాము. అయితే మొదటగా మనం చూసినట్లయితే సంసోను తల్లి. సంసోను తల్లి ఎన్ దేవుడు తనకు ఆజ్ఞాపించినది తను తూచా తప్పకుండా సంసోనుని పెంచుతుంది. అంటే క్షౌరము చేయకుండా, తనకి ద్రాక్షారసము దరికి రాకుండా దేవునికి నాజీరు చేసి ఆ బిడ్డను ఆ బిడ్డను పెంచుతూ ఉంటది. సంసోను తప్పిదము వల్ల తను ఆ, కళ్ళు పోయి వెళ్తాడు, కానీ తన తల్లి పెంచిన రీతిలో ఏ తప్పిదము ఉండదన్నమాట. అలాగే మనము కొత్త నిబంధనలో చూసినట్లయితే ఎలిజబెత్, జెకర్యా వీరిద్దరూ వృద్ధాప్యమందు ఆ యోహానును కంటారు. అయితే దేవుడు వీరికి ఆజ్ఞ ఇస్తాడు. ఏమిటంటే తిను అడవి తేనెను తింటాడు, మిడతలను తింటాడు అని చెప్పినప్పుడు అరణ్యంలో తన బాల్యము మొదలుకొని తను పెరిగి పెద్ద అయ్యే వరకు కూడా వారు తనని ఒక అరణ్యంలో పెట్టి పెంచుతారనమాట. అంటే వీరు వృద్ధాప్యంలో కూడా ఎంత ముసలివారై ఉన్నా సరే దేవును చెప్పిన ప్రతి అంశము పాటిస్తూ, ప్రతి ఆజ్ఞకు లోబడి, ప్రతీది ఆ బిడ్డకు చేస్తూ ఆ బిడ్డని పెంచుతూ ఉంటారు. కాబట్టి ఆ బిడ్డ దేవుడి మార్గములో నడుచుచు, దేవుడు రాకకు సువార్తను అందిస్తూ, దేవుడు నా వస్తున్నాడు, దేవునికి లోబడి ఉండండి అని సువార్త ప్రకటించుటకు దేవుడు ఆ బిడ్డను అట్టి రీతిగా ఆశీర్వదించాడనమాట. మనం సంసోనును కూడా చూడొచ్చు. ఆ ఫిలిస్తీన్లను హతము చేసిన సమయంలో తను దేవుడితో ముందు బ్రతికి ఉన్నప్పుడు వారిని చంపిన వారి కన్నా తను చనిపోయే సమయంలో దేవుని అడిగి వారి చనిపో చంపేసిన వారు అనేక మంది అనమాట. అంటే విశ్వాసుల జాబితాలో సంసోను చేరడానికి కారణము తన తల్లి అనమాట. అంటే తన తల్లి పెంచిన పెంపకము తనని విశ్వాస విశ్వాస సహితముగా చనిపోయిన వారి జాబితాలో సంసోనుని చేర్చింది. ఈ సమయంలో నీవు నేను మన బిడ్డలని ఎట్టి రీతిగా మనము పెంచుతున్నాము? ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మనము వాక్యంలో మనకు ఉంటుంది, బాలుడు బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. మనకి ఈ లోకపరంగా కూడా కొన్ని సామెతలు ఉంటాయి, అందులో కూడా మనము చూడొచ్చు. ఏంటంటే మొక్కై వంగనది మానై వృంగున అండి. అంటే చిన్న మొక్కగా అది వంకర టింకర్లుగా పెరుగుతున్నప్పుడు మనం దాన్ని సరిచేసి కట్టకపోతే పెద్ద వృక్షమైనప్పుడు అది ఎన్ని వంకరలు తిరిగినా మనం దాన్ని సరిచేయలేమన్నమాట. అంటే నీ కుమారులను నీవు బాల్యములో నువ్వు సరిచేయకపోతే యవ్వన ప్రాయమునకు వచ్చినప్పుడు వారు దేవునిలో ఉండలేరన్నమాట. మనం వాక్యంలో కూడా చూడొచ్చు. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనంలో చూస్తే, నీ వాక్యము నా పాదమునకు దీపము, నా త్రోవనకు వెలుగై ఉన్నదే అని ఉంటది. అంటే వెలుగైన దేవుని నువ్వు నీ బిడ్డకు బాల్యంలో నువ్వు పరిచయము చెయ్యకపోతే తను యవనస్తుడైనప్పుడు తన చీకటిలోకి వెళ్ళిపోతాడు, అంధకారంలోకి తను వెళ్ళిపోతాడు. నీ బిడ్డని ఏ రీతిగా నువ్వు పెంచుతున్నావు, ఏ రీతిగా తనకి అభ్యాసం చేస్తున్నావు, దేవుని వాక్యాలను బోధించగలుగుతున్నావా, దేవునిలో పెంచగలుగుతున్నావా, ఈ లోకంలో పెంచుతున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. దేవుడు ఈ సమయంలో నిన్ను ప్రశ్నిస్తున్నాడు, నీ బిడ్డని ఏ రీతిగా పెంచావు నువ్వు? నేను చెప్పిన ప్రకారము పెంచావా, నీకు ఇష్టమైన ప్రకారము పెంచావా, ఏ రీతిగా నీ బిడ్డను పెంచావని దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. ఒక్కసారి నిన్ను నువ్వు ఒకసారి చూసు చూచుకో.
అలాగే మనం చూసినట్లయితే ఇక్కడ భర్తలతో పాటు ప్రవచ ప్రవచనం వరము కలిగిన స్త్రీలను మనం ఇప్పుడు చూద్దాం. మొదటిగా చూసినట్లయితే యెషయా భార్య. ఈమె యెషయా ప్రవక్త. ఈమె భార్య, ఆమె అతని భార్య కూడా ప్రవక్త అనమాట. ఇది మనము యెషయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము మూడో వచనంలో చూడవచ్చు. దేవుని యొక్క పరిచర్యలో పాలు పొందులు పొందుకుంటూ ఆ స్త్రీ తన భర్తకి సహకారిగా ఉంటూ ప్రవచిస్తూ ఉందన్నమాట. అంటే దేవుని పనిలో పాలు పొందులు పొందుకుంది, తన భర్తకు సహకారిగా ఉంది, దేవునికి లోబడి ఉంది, దేవుని ప్రవచనాలు ప్రవచిస్తూ ఉందన్నమాట. అలాగే మనం చూసుకున్నట్లయితే హుల్దా, ఈమె ఆ ఈమె కూడా ఒక ప్రవక్త. ఈమె గురించి మనము రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగు పదహారు వచనంలో చూడొచ్చు. ఈమె ఆ ప్రవచన చేయు వరము కలిగినది. అలాగే ఫిలిప్పు కుమార్తెలు, వీరు కూడా ప్రవచించే స్త్రీలే. వీళ్ళు కూడా వారి సంఘాన్ని బలపరుస్తూ దేవునిలో ఎదిగిన స్త్రీలు అనమాట. అలాగే దెబోరా, ఈవిడ ఒక న్యాయాధిపతి. ఈవిడ గురించి మనము న్యాయాధిపతులు నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో ఈవిడ గురించి మనం చూడవచ్చు. అలాగే మిరియాము, ఈమె కూడా ఒక ప్రవక్తని. ఈవిడ కూడా ప్రవచనాలు చేయించు ఇశ్రాయేలును అరణ్యంలో నడిపించిన ఒక ప్రవక్తని. అలాగే అన్న, ఈవిడి ఆ వృద్ధాప్యమందు ఎనభై నాలుగు సంవత్సరములలో కూడా దేవుని సువార్తను వెదజల్లుతూ దేవుని కొరకు కనిపెట్టుకున్న స్త్రీలలో ఈమె ఒకటి. ఈమె ప్రవచిస్తూ ఉంది, దేవుని కొరకు ప్రవచించింది. ఈమె ఆ ఎనభై నాలుగు సంవత్సరములు దేవుని తట్టు తిరిగింది. తన భర్త చనిపోయినను దేవునితోనే ఉంది, దేవునితో అంటకట్టబడి ఉంది, దేవుని చూచింది, దేవుని ముద్దు పెట్టుకో పెట్టుకునే భాగ్యాన్ని ఈమె పొందుకుని ఉంది. మనము ఈ స్త్రీలందరినీ చూసినప్పుడు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఏ ఏమిటంటే దేవుడు అనేక సందర్భాల్లో దేవుడు అనేక మందిని మనకి చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే వారి రీతిగా మనము ఉంటున్నామా లేదా. బైబిల్ దేవుడు మనకి ఎందుకు ఇచ్చి ఉన్నాడంటే మన తప్పిదములను దేవుడు మనకి తెలియజేయడానికి ఈ బైబిల్ అన్నది మనకి ఇచ్చి ఉన్నాడు. మనం ఏ రీతిగా పెరుగుతున్నాం, ఒక స్త్రీ ఒక స్త్రీగా నీవు నేను ఏ రీతిగా ఉంటున్నాము ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఈ సమయంలో రాకడొస్తే నీవు నేను ఎత్తబడతామా, నీ కుటుంబం నా కుటుంబం ఎత్తబడతాదా? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్న వేసుకుందాం. ఎవరు వారి గుండెల మీద చేసుకొని నా కుటుంబం ఎత్తబడుతుంది అని చెప్పగలిగితే ఆ స్త్రీ యోగ్య ఆ ఘనత నొందిన స్త్రీ అన్నమాట. అయితే మనము మన కుటుంబాలను కొరకు ప్రార్థన చేయగలిగిన స్త్రీలుగా ఉండాలి. అట్టి రీతిగా నువ్వు లేవా? నీ గుండెల మీద చేసుకుని నువ్వు చెప్పలేకపోతున్నావా నా కుటుంబంతో నేను ఎత్తబడలేనని? అయితే మోకరించి ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడు నీకు సమాధానాన్ని దయచేస్తాడు. నీ కుటుంబం రాకడలో ఎత్తబడడానికి దేవుడు సిద్ధపరచుతాడు. అట్టి సిద్ధపాటు దేవుడు నీకు దయచేస్తాడు. ఆమేన్. ఇప్పుడు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనకు తోడై ఉంటాడు. స్తుతి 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 నాయన, పరిశుద్ధ మహిమగల రాజా, మహిమాది రాజా, నీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినము రాజాది రాజా మేము అనేక మంది స్త్రీలను చూసి ఉన్నాం తండ్రి. అయినను రాజాది రాజా దేవా తండ్రి, ఆ స్త్రీల వలె దేవా తండ్రి మా ప్రవర్తన లేదేమో అయ్యా. అయ్యా నీకు ఇష్టముగా రాజాది రాజా మేము జీవించిన వాళ్ళని దేవా తండ్రి స్త్రీల వలె ఉన్నామేమో దేవా. ఒక్క మారు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవా తండ్రి నీ అందు రాజాది రాజా మేము లోబడి అయ్యా, నీ అందు దేవా తండ్రి మేము విశ్వాసం ఉంచి దేవ తండ్రి మా కుటుంబాలను రాజాది రాజా నీలో దేవా తండ్రి తండ్రి నడిపించే రీతిగా రాజాది రాజా మేము ఉండేలా సహాయం దయచేయండి. నీ పరిచర్యలో రాజాది రాజా మేము వాడబడు స్త్రీలుగా దేవా తండ్రి మమ్మల్ని ఎన్నుకోమని అడుగుతున్నానయ్యా. అలాగనే దేవా తండ్రి మాకు ఇచ్చిన ప్రతి తలాంతును రాజాది రాజా అయ్యా నీ కొరకు రాజాది రాజా మేము వినియోగించే భాగ్యాన్ని మాకు దయచేయండి అయ్యా. అయ్యా దేవా తండ్రి మేము లోకము తట్టు కాదు కానయ్యా, అయ్యా నీ తట్టు తిరుగు భాగ్యాన్ని మాకు దయచేయండి అయ్యా. దేవా తండ్రి నీ కృపను రాజాది రాజా మాకు తోడుగా ఉంచి రాజాది రాజా ఈ క్షణమున రాజాది రాజా ఎంతమంది స్త్రీలైతే దేవా తండ్రి కన్నీటితో రాజాది రాజా అయ్యా అడుగుతున్నారేమో దేవా, అయ్యా మమ్మల్ని ఒక్క మారు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా ప్రతి తప్పిదమ్మును దేవా తండ్రి క్షమించండి. ఎంతమంది స్త్రీలైతే రాజాది రాజా అడుగుతున్నారో దేవా తండ్రి ప్రతి ఒక్క స్త్రీని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా దేవా ప్రతి ఒక్క దేవా తండ్రి స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా స్త్రీలకు ఇచ్చిన ప్రాధాన్యత రాజాది రాజా ఈ దినము మేము తెలుసుకుని ఉండగా అయ్యా అయ్యా నీవు ఇచ్చిన ప్రాధాన్యతకు రాజాది రాజా అయ్యా దేవా తండ్రి మేము లోబడి రీతిగా ఉండేలా సహాయము దయచేయమని త్వరలో రాను ప్రవేశం అతి మిక్కిలి అడిగి వేడుకుంటున్నాను యేసయ్యా, ఆమేన్. ఈ అవకాశాన్ని దయచేసిన ప్రతి బిడ్డకి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. Amen. Thank you one and all.